హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను.
మీ అందరికీ వందనాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి నా వందనాలు. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై ఆరో వచనం చదువుతున్నాను. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొని ఉన్నాను. ఆయన ఇలాగూ చెప్పి ప్రాణము విడిచెను. చిన్ని మాటలు దేవుడు.
ఏడవ మాట నిమిత్తము ప్రార్థన చేయటానికి మాడుగుల గోపం గారిని ఆహ్వానిస్తున్నాం. కస్తాల రోజా గారిని ఆహ్వానిస్తున్నాం.
దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు అండి. అందరి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. దేవ మహాపరిశుద్ధమైన గనుడలు రక్షకానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు తండ్రి. అయ్యా తండ్రి ప్రభా, ఈ మధ్యాహ్న కాల సమయంలో మాకు మీరు తోడుగా ఉంటున్నందుకు మీకు వేలాది కోట్లాది వందనాలు తండ్రి. అయ్యా తండ్రి ప్రభా, అయ్యా నీ తండ్రి ప్రభా, ఈ గుడ్ ఫ్రైడే రోజు తండ్రి ప్రభా, నీ తండ్రి ప్రభా ఆరు మాటలు మేము విని ఉన్నాము తండ్రి. ఇదిగో ఏడో మాటలకి తండ్రి ప్రభా, అయ్యా తండ్రి ప్రభా మాతో మాట్లాడుతున్న తండ్రి వర్తమానికులతో మీరు మాట్లాడండి తండ్రి. అయ్యా వారిలో మీరుండి మాతో మాట్లాడండి తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా తండ్రి ప్రభా, మాకు తండ్రి ప్రభా మంచి వాక్యం బోధించుటకు మీరు సహాయం దయచేయండి తండ్రి. అయ్యా తండ్రి ప్రభా, మీ ప్రార్థనలో ఏమైనా తప్పులు దోషాలు ఉంటే దయతో మన్నించి ఈ ప్రార్థన మీ పరలోక రాజ్యాన్ని చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అతి మిక్కిలి వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి.
అప్పుడే చల్లబడదారు.
కస్తాల రోజా గారు ప్రార్థనించినందుకు హృదయపూర్వక వందనములు. వాక్యం వాక్యం వివరించడానికి, ఏడవ మాట వివరించడానికి మన ముందుకు వస్తున్నారు కస్తాల దావీదు గారు. హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ గుడ్ ఫ్రైడే ఆరాధనకు కూడి వచ్చిన సంఘ సభ్యులందరికీ నా హృదయపూర్వకమైన వందనము తెలియజేస్తూ ఉన్నాను. మంచిది. గడిచిన ఉదయం తొమ్మిది తొమ్మిది గంటల సమయం నుంచి ఇప్పటి వరకు ఈ ప్రాంగణంలో చాలా శ్రద్ధ భక్తులతో కూర్చొని ఉన్నారు. దేవుడు మీ యొక్క శ్రమను కల్వరి శిలువ కంటే హెచ్చైన శ్రమను ఈ సమయంలో మనం పొందుకుంటున్నాం. బహుశా దేవుడు కూడా ఎలా బాధపడి ఉంటారేమో. ఇంకొకటి, నన్ను చూస్తుంటే మీ అందరికీ అమ్మో పొగలు వస్తుంది, భయపడుతుంటున్నారు పక్క. లేదులేండి, నేను అతి త్వరగానే మీ ప్రార్థన వలన ముగిస్తాను. అయితే ముందుగా ఈ సమయం ఇచ్చిన దేవాతి దేవునికి, మమ్మల్ని ప్రోత్సాహపరుస్తున్న పాస్టర్ గారికి మా ప్రత్యేకమైన వందనం తెలియజేస్తూ ఉన్నాను. ఆ ఈ సమయంలో అధ్యక్షులుగా వహించిన సహోదరికి, వాక్యపఠనం చేసిన సహోదరుడికి, ప్రార్థించిన సహోదరికి కూడా నా యొక్క హృదయపూర్వక వందనములు. మంచిది. ఆరు మాటలు మాట మీద కూడా ఉంచాలని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుచూ ఉన్నాను. మీ శ్రద్ధ నన్ను ముందుకు నడిపిస్తుంది. మీరు వింటున్నారు అనుకుంటే నేను త్వర త్వరగా ముగిస్తాను. వినటలేదు అనుకుంటే, అంటే అర్థం కావట్లేదు కాబట్టి వినలేదు అనుకుంటాను కాబట్టి ఎక్కువ వివరించడానికి నేను సమయం చేస్తాను, సమయాన్ని తీసుకుంటా కాబట్టి సరే, అర్థమైనా అర్థం కాకపోయినా వింటున్నట్టు కొంచెం నా వైపు చెవి పెడితే నేను త్వర త్వరగా ముందుకు వెళ్ళిపోతాను. మంచిది. ఆరు మాటల్లో దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఏడో మాటను చూసుకుందాం. కలువరి శిలువలో పలికిన ప్రతి మాట కూడా మానవాళిని రక్షించడానికే, మనలను సత్మార్గంలోనే నడిపించటానికి, ఆ మార్గంలో నడవాలని దేవుడు అంతటి బాధలో కూడా ఆయన మాటలు మన నిమిత్తమై పలికాడు. సరే, ఏడో మాటని మరొక్కసారి చదువుకొని మనము ముందుకు వెళ్దాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగు అప్పగించుకొనుచున్నాననెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, మహాగణుడ, సర్వాధికారి, అత్యున్నత సింహాసనాసీనుడా, నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రములు తండ్రి. పాపములు నిమిత్తము తండ్రి ప్రభా, పాపముల నిమిత్తము తండ్రి పరలోకము నుంచి భూలోకమునకు దిగి వచ్చి మానవ రూపిగా మారి మా ప్రతి పాపమును తండ్రి మీ శరీరము పైన వేసుకొని వాటిని విడిపించి నిమిత్తము తండ్రి ప్రాణత్యాగమును చేయుటకు ఇదిగో తండ్రి ఈ దినమందు గడిచిన తండ్రి రెండు వేల ఇరవై సంవత్సరముల రెండు వేల సంవత్సరముల క్రితము తండ్రి మీరు మీ ప్రాణమును తండ్రి ప్రభ కలువరి శిలువలో ప్రాణము పెట్టి ఉన్నారు. ఆ ప్రాణ త్యాగమును జ్ఞాపకము చేసుకునచు తండ్రి ప్రభ ఉదయకాలము నుంచి ఈ సమయం వరకు సంఘముతో కూడుకొని కొంత సమయం తండ్రి ప్రభ మీ మాటలు వినుటకు మీ కృపను చూపించి ఉన్నారు. ఇదిగో తండ్రి ఏడవ మాటను చెప్పుటకు అల్పుడైన నన్ను నిలబెట్టుకున్న తండ్రి నీకే స్తోత్రం. మీ మాటలు వివరించుటకు తగు జ్ఞానము నాకు దయచేయమని, నా నోటి నుంచి తప్పులు తొరలక మీరిచ్చిన తండ్రి ప్రభ తండ్రి ప్రభ జ్ఞానము చేత మాట్లాడుటకు మీ కృపను దయచేయమని ప్రార్థన క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మరొకసారి అండి ఆ మాటను చదువుతున్నాను. తండ్రి అని పలికి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను నేను. ఇక్కడ ఒక రెండు మాటలను బట్టే నేను మీ ముందుకు వెళ్తాను. అందులో అప్పగించుకొనుచున్నాను అనే మాటను చూద్దామండి. అసలు ఈ లోకానుసారంగా అప్పగింపులు అన్న మాటను మనం ఎప్పుడెప్పుడు వింటాము? మనం బాగా గుర్తిస్తే ఎప్పుడు వింటాము? పెళ్ళప్పుడు ఈ అప్పగింతలు అనేది వింటాము. ఇంకా దొంగలు దొంగలు అప్పగించాలి. ఈ యొక్క అంటే ఎక్కువ ఉండొచ్చు, నేను ఈ మూడు మాటల నుంచి చెప్తున్నా. ఈ మూడు పరిస్థితులు మాత్రం మనము అప్పగించుట అనే మాటను మనం ఉపయోగిస్తాము. సరే, ఈ మూడు మాటల్లో కూడా అప్పగించటం అనే ఉన్నా కూడా పరిస్థితుల ప్రకారం చూస్తే అక్కడ ఆ, జరిగే విధానము వేరువేరుగా ఉంటుంది. పెళ్ళైన సమయంలో ఏమని చెప్తారంటే, అమ్మాయిని నీ చేతిలో పెడుతున్నాను, ఇక ఈమె మా అమ్మాయి కాదు, మీ దగ్గరే ఉంటుంది, ఇక మిగిలిన కాలమంతా మీతోనే ఉంటుంది అంటారు. నిజంగా అంతే ఉంటుంది? వాళ్ళ ఇంట్లోనే ఉంటుందా? అత్తగారి ఇంట్లోనే ఉంటుందా? అటు ఇటు వెళ్తూనే ఉంటారు. అంటే చెప్పే మాట ఉంటుంది కానీ అప్పగింతల సమయంలో పెడతారు, మీ దగ్గర ఉంటుంది, ఇప్పటి వరకు మా దగ్గర ఉంది కానీ ఇంకా మీ దగ్గరే ఉంటుంది అంటారు. కానీ నిజానికి అక్కడ అటు ఇటు తిరుగుతూనే ఉంటారు. అంటే ఇక్కడ ఏమంటారు, రాకపోకలు ఉంటాయి. అప్పగించిన తర్వాత పెండ్లి సమయంలో చేసే ప్రమాణంలో మీకు అప్పగిస్తూ ఉంటారు, కానీ రాకపోకలు మాత్రము జరుగుతూనే ఉంటాయి. తర్వాత శిక్ష వేసేటప్పుడు జైలు అది జైలుకి అప్పగిస్తారు కదా, వారు బయటికి రాకుండా ఉంటారా? అంటే శిక్షను బట్టి అండి. మరణశిక్ష వేసేవారు అయితే రాలు, మరణశిక్ష విధిస్తారు కాబట్టి సరే. ఆ మన దేశంలో కొంతకాల సంవత్సరాల క్రితం వరకు అది లేదు, మరలా అమలు చేస్తూ ఉన్నారు. సరే, మరణశిక్ష కాకుండా ఇంకా శిక్ష యావజ్జీవ కారాగార శిక్ష అంటారు. యావజ్జీవ అంటే జీవించినంత కాలం అంటారు, కానీ అది పద్నాలుగు సంవత్సరాలు అనుకుంటాను. తర్వాత వాళ్ళు బయటకు వస్తారు. లేదా సత్ప్రవర్తన అంటారు మధ్యలో. అంటే జైల్లో ఉన్నప్పుడు మంచిగా ప్రవర్తించారనుకో వారిని మరలా కూడా విడుదల చేస్తారు. అంటే ఇక్కడ కూడా అప్పగించిన తర్వాత వారు దేనికే తప్పించారు, వారిలో మళ్ళీ బయటకు వచ్చే ఛాన్స్ ఉంది. మూడు వచ్చి ఇతరుల వస్తువు మనము తీసుకున్నప్పుడు వారికి అప్పగిస్తాం. ఇది మనం వారికి అప్పగించిన తర్వాత ఎవరిదో వాళ్ళకి అప్పగిస్తాం, వారు మనకిస్తారు మరలా ఎవరు? అది ఎవరిదో వారి దగ్గరే ఉంటుంది. వారికి ఇష్టమైతేనే మనం అడిగితే వారికి ఇష్టమైతే ఇస్తారు మరలా ఆయన. ఈ మూడు సార్లు కూడా చూడండి, అటు రాకపోకలు ఉంటాయి. రెండవ దాంట్లోనేమో వారి ప్రవర్తన బట్టి మేబీ బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. మూడోది వారి ఇవ్వాలి ఎవరైతే ఇస్తారో వారి ఇష్టమైతేనే కానీ మరలా మనకు అది ఇవ్వరు. ఇది గుర్తుపెట్టుకోండి ఈ మాట. నేను ఇవి ఎందుకు చెప్పాను అన్నది ముందుకు వెళ్ళిన తర్వాత మనకు వాక్య భాగంలో ఇది ఉపయోగపడతాయి. సరే, ఇప్పుడు చదవబడిన మాటలో దేవుడు అంటే యేసుక్రీస్తు వారు తండ్రికి ఏమి అప్పగించాడు?
ఆత్మను అప్పగిస్తున్నాను అని పలికాడు. నిజానికి ఇప్పుడు శరీరానికి అంటే నా చేతికి గాయమైతే నేను మందు వేయటం కోసం దేన్ని డాక్టర్ చూపించాలి? చేతిని చూపించాలి. అంటే నాకు బాధ.